V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. బేసిక్గా 10th కానీ ఇంటర్ కానీ జేఈ లేకపోతే నీట్ ఇవన్నీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఒకవేళ నేను ఒప్పించలేనేమో, నాకు మంచి మార్క్స్ రావేమో అని కొంతమంది సూసైడ్ చేసుకుంటే, ఇప్పుడు వచ్చేసిన తర్వాత అయ్యో నేను ఫెయిల్ అయిపోయాను అని కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. ఇంకొంతమంది ఇదే రిలేషన్షిప్లో నాకు బ్రేకప్ అయిపోయింది, ఇంకా నాకు ఇంకా లైఫే లేదు అని కొంతమంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. అది కాదు, ఇంకా ముందు లైఫ్ ఉంది అని వాళ్ళకి మనం ఎలా అర్థమయ్యేలా చెప్పొచ్చు. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Social Activist సంధ్య గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, బాగున్నారా?
hi Vaishnav, బాగున్నాను.
ఓకే, బేసికల్లీ ఇలా సూసైడ్ అనగానే ఆ నిమిషానికి ఆ క్షణికావేశంలో ఇంక అంతే అయిపోయింది అనుకుని చాలామంది సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. ఆ నిమిషం ఎలా ఆగాలి, ముందు ఇంకా జీవితం ఉందని వాళ్ళకి మనం ఎలా చెప్పగలం మ్యామ్?
యాక్చువల్లీ సూసైడ్ చేసుకోవడం అంత ఈజీ కాదు.
రైట్,
అప్పటికి వాళ్ళు కొంత లైఫ్ చూసి ఉంటారు.
కరెక్ట్,
వాళ్ళు ఏ సబ్జెక్ట్ కోసం దేనికోసమైతే సూసైడ్ చేసుకుంటారో అందులో కొంత పోరాటం, కొంత స్ట్రగుల్ చేసి ఉంటారు.
రైట్,
మానసికంగా ఒక యుద్ధమే వాళ్ళు చేసి ఉంటారు. ఇంకా నేను చెయ్యలేను, ఇంకా నేను నా వల్ల కాదు అనుకున్న ఆ సెకండ్ ఈ యుద్ధం చేయడం కంటే దీన్ని ముగించడం బెటర్ అని అనిపించినప్పుడు వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు.
కరెక్ట్,
కానీ ఆ నిమిషాన్ని ఫేస్ చేయడం అంత ఈజీ కాదు. మనం అనుకుంటాం, ఎందుకు సూసైడ్ చేసుకున్నారు, అవసరమా, ఇంత చిన్నదానికి సూసైడ్ చేసుకున్నారేంటి అని మనం ఈజీగా కామెంట్ చేస్తాం.
కరెక్ట్,
చనిపోయిన తర్వాత వాడు నిన్న ఫోన్ చేసినా బాగుండేది, మొన్న చెప్పినా బాగుండేది, మొన్న కలిసినప్పుడు మాట్లాడుకున్నా బాగుండేది, లేదా అయ్యో నిన్న వెళ్ళి కలిసినా బాగుండేది అని ఆల్రెడీ జరిగిపోయిన తర్వాత మనం ఈజీగా జడ్జ్ చేస్తూ ఉంటాం.
correct, అవును,
కానీ ఆ సూసైడ్ చేసుకున్నటువంటి వ్యక్తి మానసిక స్థితి ఉంది కదా, ఇవన్నిటికంటే చనిపోవడమే బెటర్ అనుకున్నాడు అంటే తను ఎంత పోరాటం చేసి ఉంటాడు తన మనసుతో, తన ఆలోచనతో, తన యొక్క భవిష్యత్తుతోనే.
కరెక్ట్,
ఆ స్థితి ఎందుకు వచ్చింది అనేది మనం అనలైజ్ చేయాలి.
ఓకే,
అయిపోయిన తర్వాత జడ్జ్ చేసే కంటే ముందు. ఈ ఓవరాల్గా నేను ఏం చెప్తానంటే, ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్స్లో, ఈ టెక్నికల్ సిచ్యువేషన్లో, ఈ ఏఐ ప్రపంచంలో, ఈ సోషల్ మీడియా ప్రపంచంలో ప్రత్యక్షంగా మనిషికి మనిషికి కమ్యూనికేషన్ లేకపోవడం.
రైట్, ఓకే,
ఒక స్టూడెంట్ సూసైడ్ చేసుకున్నాడు అంటే దానికి ఖచ్చితంగా తల్లిదండ్రులు బాధ్యులు అని నేను చెప్తా.
ఓకే,
తల్లిదండ్రులు బాధ్యులు కాదు, తను చేసుకున్నాడు, తను చదవలేకపోయాడు, లేదా తను గెలవలేకపోయాడు, తను ఇలా ఫీల్ అయిపోయాడు అని పేరెంట్స్ కూడా అయిపోయిన తర్వాత ఈజీగా వాళ్ళ అబ్బాయి గురించి చెప్తాడు.
కరెక్ట్,
కానీ అంతకు ముందు కొన్ని సంవత్సరాలు 10thలో ఫెయిల్ అయ్యాడు, లేదా 8thలో ఇప్పుడు చూస్తాం కొన్ని చిన్న చిన్న పిల్లలు కూడా ఇది నేను చేయలేనేమో అని సూసైడ్ చేసుకునే వాళ్ళు, మార్కులు రాలేదు అని సూసైడ్ చేసుకునే వాళ్ళని చూస్తున్నాం.
అవును. అవును. అవును.
ఆ స్థితి ఎందుకు వస్తుంది అంటే నువ్వు ఎల్కేజీ నుండే ఫస్ట్ క్లాస్ నుండే తనకి టార్గెట్స్ ఇచ్చేస్తున్నావు.
కరెక్ట్.
ఈ పోటీ ప్రపంచంలో టాప్ బ్రాండ్ స్కూల్స్ ఉన్నాయి. ఆ టాప్ బ్రాండ్ స్కూల్స్, ఆ top brand universities or colleges ప్రెస్టీజియస్కి వెళ్ళి ఈ పెద్ద స్కూల్లో చదివించాలి, పెద్ద టెక్నాలజీ స్కూల్లో చదివించాలి, మా వాడు పలానా స్కూల్లో చదువుతున్నాడు అని గొప్పగా చెప్పుకోవాలి.
ఓకే. కరెక్ట్.
ఆ స్టేటస్ కోసం ఆ స్కూల్లో వేయడం, అందులో అన్నీ ఉంటాయి కదా, అన్నీ వాళ్ళు చూసుకుంటారులే అని అనిపించడం. తర్వాత మార్నింగ్ ఈవినింగ్ తనకి ఇష్టం లేకపోయినా అనవసరంగా తను బర్డెన్గా ఫీల్ అవుతున్నా సరే కొన్ని యాక్టివిటీస్కి స్పెషల్గా క్లాసెస్ అని అటెండ్ చేసి వాళ్ళని పంపించడం, అది తనకి ఇష్టమా లేదా, తను ఇష్టంగా వెళ్తున్నాడా లేదా, ఇదంతా గమనించకుండా నో పలానా వాడు మ్యూజిక్ నేర్చుకుంటున్నాడు కాబట్టి నువ్వు నేర్చుకోవాలి, పలానా వాడు డ్యాన్స్ నేర్చుకుంటున్నావు ఫ్రెండ్ అబ్బాయి కాబట్టి నువ్వు నేర్చుకోవాలి, లేదా నీకు భవిష్యత్తులో ఈ టెక్నాలజీ అవసరం ఉంటుంది కాబట్టి నువ్వు ఇప్పుడే నేర్చుకోవాలి అని బలవంతంగా పిల్లలకి ఒక బర్డెన్ అనేది ఇస్తున్నారు మెంటల్గా.
రైట్. కరెక్ట్. రుద్దేస్తున్నారు. కరెక్ట్.
ఆ ఇచ్చేసి ఫీజులు కట్టేసి వాళ్ళకి కావలసిన ఒక రూమ్, ఒక గది ఇచ్చేసి, ఆ ల్యాప్టాప్ లేదా ఒక ట్యాబో ఏదో ఒకటి వాళ్ళకి ఇచ్చేసి, టెక్నికల్గా నువ్వు ఇందులో నేర్చుకో, నువ్వు బయట నేర్చుకో, నాకు మాకు మంచి పేరు తీసుకురా, అంతే అంతే.
కరెక్ట్.
ఆ అబ్బాయికి ఇస్తున్న టార్గెట్ అంతే, ఆ స్టూడెంట్కి ఇస్తున్న టార్గెట్ అదే అంతే.
అంతే.
కానీ అది రీచ్ అవ్వడానికి ఆ అబ్బాయి మానసికంగా రెడీగా ఉండాలి ఫస్ట్. మానసికంగా అతనికి ఆ సపోర్ట్ కావాలి.
కరెక్ట్.
తన ఫీలింగ్స్ నీతో షేర్ చేసుకునేంత ఫ్రీడమ్ ఇవ్వగలగాలి పేరెంట్స్.
తనకి ఇవ్వాలి. రైట్.
టార్గెట్ ఇస్తూ వెళ్ళడం కాదు. తను రీచ్ అవుతాడా లేదా, అమ్మ నాకు ఇది ఇష్టం లేదు, ఇది నేను చేయలేను, లేదా నాకు పలానా నేను స్కూల్లో ఇలా జరిగింది, కాలేజీలో ఇలా జరిగింది, ఫ్రెండ్స్తో ఇలా జరిగింది అనే ఆ ఇష్యూస్ పేరెంట్స్తో డిస్కస్ చేసుకునేంత ఫ్రీడమ్ పిల్లలకి ఇవ్వాలి.
అసలు మాట్లాడేంత టైం ఉంటుందా మ్యామ్? ఓకే.
ఈ రోజులో ఎంతమంది పేరెంట్స్ ఇస్తున్నారు? అయితే ఇంకొకటి నేర్చుకున్నారు పేరెంట్స్ ఏంటంటే, ఎదుగుతున్న పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండాలి, ఫ్రెండ్షిప్ చేస్తూ ఉండాలి, ఫ్రెండ్గా ఉండాలి అనేది.
కరెక్ట్.
అది కూడా కొంత మైనస్.
ఓకే.
ఓవర్ ఫ్రెండ్షిప్ అంటే పేరెంట్కి, తల్లికి, తండ్రికి, పిల్లలకి ఒక చిన్న గ్యాప్, ఒక గోడ అనేది ఉంటుంది. ఒక అనుభవాన్ని వాళ్ళు ఎంతో నేర్చుకొని, ఎంతో చదువుకొని, ఎంతో కష్టపడి తల్లిదండ్రులు ఆ స్థాయిలో ఉన్నారు. నువ్వు ఇప్పుడు ఒక 10 years ఉన్నావు అనుకో, ఒక 15 years బాబు ఉన్నాడు, ఆల్రెడీ వాళ్ళ పేరెంట్కి ఒక 35 years ఉందనుకో, ఆల్రెడీ ఒక 20 years నీకన్నా ఎక్కువ లైఫ్ను వాళ్ళు చూశారు కదా, పేరెంట్ చూశాడు కదా.
ఓకే. అవును. అవును.
కానీ ఈ ఫ్రెండ్లీ నేచర్ వల్ల ఫ్రెండ్లీగా ఉండద్దు నేను అట్లా ఓవర్ ఫ్రెండ్లీ అంటున్నా.
హ్మ్. ఓకే.
నేచర్ వల్ల తండ్రి ఒకడే, కొడుకు ఒకడే, సేమ్.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒరే ఒరే అని మాట్లాడుకుంటే బాగుంటుందని సినిమాలో చూపిస్తుంటారు కొన్నిట్లో.
హ్మ్. హ్మ్.
ఒరే తండ్రిని కూడా ఒరే పేరు పెట్టి పిలుచుకోవడం అది కొంతవరకు బాగుంటుంది.
పేరు అవును. హ్మ్.
ఆ తర్వాత ఆ రెస్పెక్ట్ అనేది వాళ్ళు ఏం చెబుతున్నారో వినే పరిస్థితిలో బాబుండడు.
ఓకే. అంటే చైల్డ్‌హుడ్ ట్రామా వల్ల ఇప్పుడు ఇదొచ్చింది కదా మ్యామ్.
వచ్చేస్తుంది కదా.
ఆ!
ఇప్పుడు హే నువ్వు నాకేం చెప్పేది, నీకేం తెలియదు, నాకు ఎక్కువగా తెలుసు అనేది ఒకటి బిల్డ్ అయిపోద్ది.
హ్మ్. ఓకే.
నీకేం తెలుసు అని చెప్తున్నా అంటే ఇది స్ట్రిక్ట్గా ఉన్నా కూడా కొందరు పిల్లలు రావచ్చు. కానీ ఓవర్ ఫ్రెండ్లీ వల్ల ఆ తల్లిదండ్రులు పిల్లలు ఆ ఇద్దరి మధ్యలో ఒక చిన్న ఒక గోడ ఉంది కదా, అది ఉండకుండా ఫ్రెండ్లీగా ఎంత ప్లస్సో ఓవర్ ఫ్రెండ్లీ అంత మైనస్.
హ్మ్. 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 మైనస్ అయితుంది. ఓకే.
నువ్వు చెబితే పిల్లాడు వినాలి, వినగలగాలి.
రైట్.
ఇది తప్పు నాన్న, ఇది చేయకూడదు అంటే అబ్బాయి వినగలిగేలా ఉండాలి.
చేయొద్దు. హ్మ్.
హే నీకేంట్రా, నీకేం తెలుసురా అనేలా పిల్లాడు మాట్లాడకూడదు.
హ్మ్.
అంత ఓవర్ ఫ్రెండ్లీ అవసరం లేదు.
ఓకే.
ముందు పిల్లలతో నువ్వు రోజు కమ్యూనికేట్ అవ్వాలి. స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత కావచ్చు, కాలేజ్ తర్వాత కావచ్చు.
హ్మ్.
మార్క్స్ అనేవి అవి నెససరీ కాదు.
హ్మ్.
అవి ఒక
జస్ట్
ఈ పాయింట్ మాట్లాడుకున్నప్పుడు ఒక విద్యా వ్యవస్థ గురించి కూడా నేను మాట్లాడాలి.
రైట్.
ఇప్పుడు ఇంటర్లో మంచి ర్యాంక్ వస్తేనే నీకు ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తుంది.
హ్మ్. అవును.
ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తే నీకు మంచి కాలేజీలలో నీకు సీట్ వస్తుంది.
కరెక్ట్.
మంచి ర్యాంక్ అనేది మళ్ళీ మార్క్స్తో ఎడ్యుకేషన్స్తోనే డిపెండ్ అయ్యి ఉంది కదా.
అవును.
ఇక్కడ అంటే వాడి టాలెంట్ ఏముంది, తనకి ఎంత సబ్జెక్ట్ ఉంది అనేది కాదు, నీకు మార్కులు రావాలి అనేది.
హ్మ్. హ్మ్. రైట్.
ఈ మార్కులు రావాలి అనే దాని గురించి మనకున్న ఈ కొన్ని పలానా ర్యాంకులు మావే అని యాడ్స్ ఇసుకున్న కొన్ని కాలేజీలు ఏం చేస్తాయంటే, నీకు ఆ మార్కులు రావడం కోసం సబ్జెక్టు నీ మీద రుద్దడం వరకే.
హ్మ్. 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 ఓకే.
నువ్వు చదువు, నువ్వు అంతే ప్రాక్టీస్ చేయాలి, ఒకటికి 10 సార్లు ప్రాక్టీస్ చేయాలి అంతే.
హ్మ్.
ఆ సొల్యూషన్ ఎలా వచ్చింది ఎక్స్ప్లెయిన్ చేయడానికి బదులు నీకు ఆ మార్కులు రావాలంటే నువ్వు ఇది చేయాలంతే.
హ్మ్. ఓకే.
అది స్టూడెంట్ ఏమనుకుంటున్నాడు అంటే సబ్జెక్ట్లో ఇన్వాల్వ్ అవ్వట్లా.
హ్మ్.
సబ్జెక్ట్లో ఇన్వాల్వ్ అవుతే నీకు ఆటోమేటిక్గా నీకు ఆ సబ్జెక్ట్ వచ్చి ఉంటే నీకు మార్కులు వచ్చేస్తాయి, కాన్ఫిడెన్స్గా నీకు ర్యాంకులు వచ్చేస్తాయి.
బట్టి పడుతున్నారు. హ్మ్.
నువ్వు పెరిగే విధానం, నువ్వు నేర్చుకునే దాంట్లో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుద్ది, జస్ట్ బట్టి విధానం కాకుండా.
ఓకే. హ్మ్.
ఇది ఎడ్యుకేషన్ సిస్టంలో.
హ్మ్.
ఎడ్యుకేషన్ సిస్టమ్ అలా అవ్వడానికి కారణం మళ్ళీ పేరెంట్సే అంటాను నేను.
ఓకే.
మా వాడికి ర్యాంక్ రావాలి అని కాలేజ్కి టార్గెట్ ఇస్తావు, కానీ మా వాడికి సబ్జెక్ట్ రావాలి అని టార్గెట్ నువ్వు ఇవ్వవు.
హ్మ్. ఓకే.
ఎలాగైనా సరే అండి మా వాడు ఫస్ట్ ర్యాంక్ రావాలి అని మేనేజ్మెంట్కి ఫీజులు కట్టేసాం మేము, ఇన్ని లక్షలు డొనేషన్ కట్టాం, మా వాడికి ఫస్ట్ ర్యాంక్ రావాలి, నువ్వేం చేస్తావు చెయ్యి అని అంటారు.
హ్మ్. రైట్. హ్మ్.
కానీ సబ్జెక్ట్ రావాలి అని ఏ పేరెంట్ అడగరు.
ఓకే. అదే ప్రాబ్లమ్ అవుతుంది.
అదే ప్రాబ్లం.
ఇప్పుడు ఇది ఉంటే రిలేషన్‌షిప్స్‌లో మ్యామ్ అంటే ఇలానే సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉంటారు.
రిలేషన్‌షిప్‌ల కంటే నాన్న, ఇప్పుడు ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మా చిన్నతనంలో మేము పెరుగుతున్న టైంలో మాకు ఏ సమస్య వచ్చినా రోజు మా అమ్మమ్మతోని, మా తాతయ్యతోని, మా మేనమామలతోని, మా పిన్ని వాళ్ళతోని మేము మాట్లాడుకునేవాళ్ళం.
ఓకే.
ఇంట్లో నలుగురు ఉండేవాళ్ళు. అవునా? ఏదైనా మనం లోగా ఫీల్ అయ్యామనుకో, ఇమీడియట్గా మన వాళ్ళు ఎవరైనా గమనించి ఏమైనా ఎందుకు డల్గా ఉన్నావు, ఎందుకు చిన్నబోయావు అని మనల్ని అడిగేవాళ్ళు.
అవును.
మన ఫ్రెండ్ కానీ, అంటే మన ఏజ్లో ఉన్న వాళ్ళు మన ఇంకాస్త డీప్గా ఏమైనా సమస్యరా అని అడిగి తెలుసుకునేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు తల్లిదండ్రులు బిజీ లైఫ్ ఉంటుంది, పిల్లలకి సోషల్ మీడియా లైఫ్ ఉంటుంది, ఫేస్ టు ఫేస్ మాట్లాడుకునేంత టైం ఉండట్లేదు, లోన్లీ ఫీల్ అవుతారు.
రైట్.
ఆ లోన్లీ ఫీల్ అవ్వడం వల్లనే రిలేషన్స్లో ఫెయిల్ అయితే సూసైడ్ దాకా వస్తుంది. ఎందుకంటే తన ప్రపంచం తన పార్ట్నర్ ఎవరైతే అనుకున్నారో తనే తన ప్రపంచం అనుకున్నారు, మూడో వ్యక్తికి అక్కడ స్థానం లేదనుకున్నారు.
Yes. కరెక్ట్.
సడన్గా ఆ ప్రపంచం నీకు క్లోజ్ అయిందనుకో, నీకు అక్కడ శూన్యం కనబడుతోంది.
అవును.
పక్కనే నీకు పేరెంట్స్ ఉన్నారు, నీకు ఫ్యామిలీ ఉంది, మీ చెల్లెళ్ళు ఉన్నారు, మీ అన్నదమ్ములు ఉన్నారు, ఇదంతా ఏమి గుర్తు రావట్లా. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఈ ప్రపంచంలో అంతా మెల్లిగా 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 డిలేట్ అవుతూ వచ్చారు.
కరెక్ట్.
ఎందుకు? కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల
ముందు రోజు కూడా నవ్వుతూ ఉండి పక్క రోజు సూసైడ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
సూసైడ్. ఎందుకంటే వాళ్ళు అదే అంటాను, తీసుకోలేకపోవడం. ఆ ప్రపంచం క్లోజ్ అయిపోయిన వెంటనే నాకు ప్రపంచమే లేదనుకుంటారు.
రైట్.
తొందరపాటు. అండ్ that suicide ఎలా చేసుకోవాలి అనే దాని మీద కూడా కంటెంట్స్ చాలా డార్క్ వెబ్లోను, యూట్యూబ్లలోను ఎక్కువగా
ఎక్కువ. ఓకే. అలా కనిపించడం కూడా ఒక మైనస్.
అలా కనిపించడం కూడా కనిపించకూడదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుంది, ఆర్సీబీ అండ్ పీబీకేఎస్ మ్యాచ్.
<laughs>
అంటే రెండు టీంలకి 17 సంవత్సరాలుగా ఒక్క కప్పు కూడా లేదు. ఎవరు గెలిచినా హ్యాపీనే అనుకుంటారు, కానీ ఎవరు ఓడిపోతారో వాళ్ళ టీంలో ఉన్న ఫ్యాన్స్కి.
కాదా? సరే, ఇప్పుడు మీరు అనుకున్న టీం ఓడిపోయింది, మీరు బాధపడుతున్నారు, అయ్యో మీరు గెలవలేకపోయారు, మీరు మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, తర్వాత ఏంటి అయ్యో అక్కడ అసలు అది తీసుకోలేకపోయారు. ఓకే, అది గెలిస్తే నీకేమొస్తుంది? నీకేమొచ్చింది? అది గెలిచింది అనుకోండి, మీరు అనుకున్న టీం గెలిచింది, నీకు తాత్కాలిక ఆనందం తప్ప ఇంకేమొచ్చింది?
ఓకే.
నీ కెరియర్కి ఉపయోగపడేది, నీకు ఉపయోగపడేది, నీ కుటుంబానికి ఉపయోగపడేది, ఫైనాన్షియల్గా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, నీకు ఎంతవరకు ప్లస్ అయింది?
బెట్టింగ్ వేసే వాళ్ళకి కొంచెం ప్లస్ ఉండొచ్చు.
బెట్టింగే మనం ఇల్లీగల్ అనుకున్నప్పుడు బెట్టింగ్ వాళ్ళకి ప్లస్ అవుద్దని ఎలా చెప్తాం?
<laughs> రైట్. అది ఒక మైనస్ పాయింట్.
అది ఇల్లీగల్ కదా, ఆ డార్క్ వెబ్ కిందకి వస్తుంది, మళ్ళీ ఆ సబ్జెక్ట్ మళ్ళీ వేరే అవుతుంది.
కరెక్ట్. అవును.
నువ్వు ఒక హీరో, ఒక టీము, ఒక పొలిటికల్ లీడర్, తను గెలవడం వల్ల నీకు ఎంత ప్లస్ అవుతుంది, తను ఓడిపోవడం వల్ల నీకేం మైనస్ అవుతుంది అనేది ఒక అనలైజేషన్ అనేది ఒకటి ఉండాలి ప్రతి మనిషికి.
ఓకే. ఓకే.
తను అనుకున్న లీడర్ ఎలా ఒకళ్ళు ఓడిపోయారనుకో, సూసైడ్ చేసుకున్న వాళ్ళని చూసాం. అరే తను అభిమానించిన ఒక హీరో సినిమా ఫ్లాప్ అయినా కూడా సూసైడ్ చేసుకున్న వాళ్ళని చూసాం.
కరెక్ట్. అయ్యో!
తీసుకోలేరు, తీసుకోలేరు.
పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకున్నాను కూడా చూస్తాం. అవును.
నువ్వు అభిమానించే లీడర్ బాగానే ఉంటాడు, నువ్వు అభిమానించే హీరో బాగానే ఉంటాడు, ఇంకా సంపాదించుకుంటాడు. ఇక్కడ ఫెయిల్ అయిపోతే ఇమ్మీడియట్గా తను యాడ్స్ చేసుకోవడము, వెబ్ సిరీస్ చేసుకోవడము, ఇంకా ఏదో విధంగా గెయిన్ అవుతూనే ఉంటాడు. తన ఫ్యామిలీ బాగానే ఉంటుంది, సంపాదన బాగానే ఉంటుంది, పేరు అంతా బాగానే ఉంటుంది. కానీ నువ్వు నీ కుటుంబానికి దూరం అయిపోయి నీ కెరీర్, నీ లైఫ్ని స్పాయిల్ చేసుకున్నావు కదా.
రైట్.
ఆ రియలైజేషన్ మనకు ఉండాలి. ఒక నాయకుడు, ఓడిపోయిన నాయకుడు ఈరోజు ఏ నాయకుడైనా సూసైడ్ చేసుకున్నాడా?
లేదు.
చిన్న కార్పొరేటర్ దగ్గర నుండి ఎంపీలు, ముఖ్యమంత్రుల దాకా ఓడిపోతే ఎవరైనా సూసైడ్ చేసుకున్నారా? No no. ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ ఇంకో టార్గెట్ ఉంది. నెక్స్ట్ మనం ఎలా గెలవాలి, ఉన్న దాన్ని ఎలా సర్వైవ్ అవ్వాలి అనేది వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగానే ఉంటుంది.
రైట్.
పోనీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా సూసైడ్ చేసుకున్నారా? మా నాన్న ఓడిపోతే నేను భరించలేకపోయా, మా తాతయ్య ఓడిపోతే నేను భరించలేకపోయా, ఎవరైనా ఉన్నారా?
లేదు.
మరి నువ్వెందుకు అంత పర్సనల్గా తీసుకుంటావు? నువ్వు నెక్స్ట్ నీ కుటుంబానికి నీ అవసరం ఏముంది, నీ కుటుంబానికి నువ్వేం చేయాలి, నీ భవిష్యత్తు కోసం నువ్వేం చేసుకోవాలన్న ఒక రియాలిటీ చెక్ అనేది నీకు ఉండాలి ఎప్పటికప్పుడు.
అన్‌ఫార్చునేట్‌లీ ఫ్యానిజం కొంచెం పెరిగిపోతూ ఉందేమో కదా! వాళ్ళ మీద.
ఫ్యానిజం తప్పలేదురా, ప్రతి ఒక్కరికి ఒక అడిక్షన్ అనేది ఉండాలి, ఒక డైవర్షన్ టాపిక్ ఉండాలి.
ఆ!
ఎంతసేపు జాబు, ఎంతసేపు ఈ వర్క్, ఈ ప్రెషర్ కాకుండా తనకు నచ్చిన ప్యాషన్ అనేది ఒకటి ఉండాలి.
రైట్.
నువ్వు తప్పులేదు, కానీ అది ఎంతవరకు ఉండాలి?
ఓకే.
నీ ఫ్యామిలీని ఎఫెక్ట్ చేసే విధంగా, నీ లైఫ్ని ఎఫెక్ట్ చేసే విధంగా ఉండకూడదు, పర్సనల్గా తీసుకోకూడదు.
ఉండకూడదు. Right. Okay. Okay ma'am. Thank you so much.
Thank you అమ్మా, thank you very much.